నమస్తే, T9 న్యూస్కి స్వాగతం. ఎస్ఎస్సి పరీక్షల ఫలితాల్లో విద్యార్థుల విజయదుందుభి మ్రోగించారు. జిల్లా ప్రథమ స్థానం SVS స్కూల్కి లభించింది. విజయఢంగా మ్రోగించిన SVS ఇంగ్లీష్ మీడియం స్కూల్, ఆమదాలవలస.
పబ్లిక్ పరీక్షల్లో నేటికి జిల్లా స్థాయిలోనే మంచి ర్యాంక్ సంపాదించుకొని ప్రతి ఏటా కూడా మంచి ఫలితాలు అందిస్తున్నటువంటి SVS స్కూల్లో ఇప్పుడు ఉన్నాం. స్కూల్ యొక్క యాజమాన్యంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం. చాలా సంతోషం. 10వ తరగతి ఫలితాలు విడుదలైన వెంటనే మరో తరానికి రాబోతున్నటువంటి ఎంతోమంది విద్యార్థులకి మేలుకొలుపుగా ఒక మంచి ఫలితాలు సాధించినటువంటి విద్యా సంస్థల వద్దకు వచ్చి వెంటనే ఎంతోమంది విద్యార్థులకి ఒక భవిష్యత్తునిచ్చి తీర్చిదిద్దాలనేటటువంటి ఒక మంచి సంకల్పంతో విచ్చేసినటువంటి T9 news వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు ఫలితాలు చూస్తే చాలా ఆనందకరమైంది. అయితే మంచి ఫలితాలు వస్తే పొంగిపోవటం లేకపోతే కుంగిపోవటం ఇది కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్ఎస్సి ఫలితాలు కానీ, లేకపోతే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి విద్యా ప్రమాణాలు కానీ, లేదంటే పరీక్ష విధానాలు కానీ చూస్తూ ఉంటే ఇవి రేపటి తరానికి ఒక దిక్సూచిగా అయితే అనిపించట్లేదు.
సార్, ఇప్పుడు హైయెస్ట్ ఎన్ని మార్క్స్ వచ్చాయి సార్ మీ స్కూల్ నుండి?
ఈ సంవత్సరం మేము జిల్లా స్థాయిలోనే, అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా మా SVS school మండల స్థాయిలో మొదటి స్థానంలో నిలిచినప్పటికీ కూడా చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఏకంగా జిల్లా స్థాయిలో మరి ఫస్ట్ ప్లేస్ మేము పొందడం అనేది చాలా ఆనందంగా అనిపిస్తుంది. 594 మార్కులతో మరి సాయి సిద్ధు అనేటటువంటి యానంపేట శ్రీనివాసాచార్యులపేటకు చెందినటువంటి అబ్బాయి మరి ప్రథమంగా నిలవడం నిజంగా ఈ కృషి, ఆ అబ్బాయి తాలూకు కృషి, అలాగే వాళ్ళ తల్లిదండ్రుల తాలూకు ప్రోత్సాహం, చివరికి నర్సరీ నుండి కూడా అంటే 3 సంవత్సరాల వయసులో మా పాఠశాలలో వారిని జాయిన్ చేసి నేటికి 10వ తరగతి పూర్తయినంత వరకు కూడా ఆ తల్లిదండ్రులు మా దగ్గర విడిచిపెట్టారు. ఇంకా మీకు ఒక అద్భుతమైన విషయం చెప్తాను నేను. ఈరోజు ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ మా పాఠశాలలో ఏదైతే మొదటి, రెండవ, మూడవ స్థానాల్లో వచ్చినటువంటి ముగ్గురు పిల్లలు కూడా నర్సరీ నుంచి కూడా ఇదే పాఠశాలలో జాయిన్ చేసి ఆ తల్లిదండ్రులు మా మీద పెట్టుకున్న నమ్మకానికి ఈరోజు మంచి ఫలితాలు మేము అందించగలిగాం.
మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ ఈ పరీక్షల్లో రాశారండి? మొత్తం మన స్కూల్ నుండి ఎంతమంది వెళ్ళారు?
మొత్తంగా 46 మంది రాస్తే ఒక్కరు మాత్రమే ఒక మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయ్యి మిగిలినటువంటి అందరూ కూడా ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు.
550 దాటి ఎంతమంది స్టూడెంట్కి వచ్చాయండి?
550 మార్కులు దాటి 17 మందికి పైచిలుకు వచ్చాయి. అలాగే ప్రస్తుతం ఏంటంటే కేవలం ఈ 10వ తరగతి పరీక్షల్లో వచ్చేటటువంటి అకాడమిక్స్ మీదే కాకుండా ప్రత్యేకంగా ఐఐటి ఒలింపియాడ్ లాంటి రేపు భవిష్యత్ తరాలకి ఏదైతే అవసరమో పోటీ ప్రపంచానికి అవన్నీ కూడా మేము అందిస్తున్నాం. ముఖ్యంగా నెక్స్ట్ రాబోతున్నటువంటి 5 నుంచి 10 సంవత్సరాల్లో ఏదైతే the era of robotics, మరి ఎరా ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే రాబోతుందో వాటి మీద దృష్టి పెడుతూ ఎవ్వరూ చేయలేనటువంటి సాహసోపేతమైనటువంటి చర్య ప్రస్తుతం సమాజానికి అవసరమైన ఉద్దేశంతో ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ లాంటి స్టెమ్ ప్రోగ్రామ్స్ లాంటివి కూడా చాలా సక్సెస్ఫుల్గా, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మీద కూడా మేము ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాం. మాకు రిజల్ట్స్ ముఖ్యం కాదు, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినటువంటి ప్రతి విద్యార్థి ఇంటర్మీడియట్ తర్వాత పోటీ ప్రపంచంలో వాళ్ళకంటూ ఒక స్థానం కావాలి. సగర్వంగా నేను 10వ తరగతి వరకు పలానా స్కూల్లో చదువుకొని ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో ఈ స్థాయిలో ఉన్నానని సగర్వంగా తలెత్తుకొని తిరిగేలాగా తయారు చేయాలన్నదే నా ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈరోజు రిజల్ట్స్ అనేవి నేను పెద్దగా పట్టించుకోవట్లేదు, వాళ్ళ భవిష్యత్తు నాకు చాలా ఇంపార్టెంట్, దాని మీద నేను ఫోకస్ చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు స్కూల్ ఫస్ట్ అయినటువంటి అలానే జిల్లాలో మంచి ర్యాంక్ వచ్చినటువంటి సిద్ధు ఎక్కడే ఉన్నాడు, ఆయనతో మాట్లాడుతున్నాం.
అందరికీ నమస్కారం. నాకు ఇన్ని మంచి మార్క్స్ రావడానికి కారణం మా ప్రిన్సిపల్ ప్రతాప్ కుమార్ గారు, అలాగే మా స్కూల్ స్టాఫ్ అందరూ నాకు ప్రోత్సహించడం వల్ల నాకు ఇన్ని మంచి మార్క్స్ వచ్చాయి. అలాగే మా తల్లిదండ్రులు కూడా నా మీద పెట్టుకున్న కృషి, నా మీద ఉన్న నమ్మకం వల్లనే నాకు ఇన్ని మార్కులు వచ్చాయి. కాబట్టి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే
భవిష్యత్తులో నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
భవిష్యత్తులో నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను. అందరికీ సేవించాలని మనసుతో డాక్టర్ అవ్వాలని నా కల.
సేవ అందించాలనే ఉద్దేశంతో డాక్టర్ అవ్వాలనుకుంటున్నావు. Very good. నీకు ఇప్పుడు 594 మార్క్స్ వచ్చాయి.
594.
ఈ మార్క్స్ రావడానికి ఎవరి ప్రభావం నీ పైన ఎక్కువగా ఉంది?
నా మీద అందరికన్నా ప్రిన్సిపల్ గారి ప్రభావమే ఎక్కువగా ఉంది. అతను నాకు ప్రోత్సహించడం బట్టే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని నేను భావిస్తున్నాను.
కంగ్రాట్స్. అలాగే సెకండ్ వచ్చినటువంటి భవానీ,
భవానీ ప్రసాద్.
ఇన్ని మార్క్స్ రావడం గల కారణం?
నాకు ఇన్ని మార్క్స్ రాగల కారణం 587.
ఎన్ని మార్క్స్ వచ్చాయి? 587. ఓకే.
మా స్కూల్ యాజమాన్యం మరియు మా ప్రిన్సిపల్ ప్రతాప్ కుమార్ గారు, ఇంకా మా ఫ్యామిలీ ప్రోత్సాహం వల్లే మాకు ఇన్ని మార్కులు సాధించగలిగాం.
భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు?
ఇంజనీర్.
ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నావు. అలానే థర్డ్ ర్యాంక్ అయినటువంటి ఇప్పుడు ఏం పేరమ్మా?
జామి కౌశిక్ కుమార్.
జాన్ కౌశిక్ కుమార్.
కుమార్.
ఓకే. నీకు ఇన్ని మార్కులు రావడం గల కారణం?
ఈ స్కూల్ యాజమాన్యం మరియు స్టాఫ్, అలాగే మా ఫ్యామిలీ యొక్క ప్రోత్సాహం,
ఫ్యామిలీ యొక్క ప్రోత్సాహం అన్నమాట.
ప్రతాప్ కుమార్ గారి యొక్క ప్రోత్సాహం కూడా, ప్రిన్సిపల్.
ప్రిన్సిపల్ ప్రతాప్ గారి ప్రోత్సాహం. ఈరోజు జిల్లాలో తీసుకుంటే ఒక మంచి పీస్ఫుల్ స్కూల్తోని, అంతేకాకుండా మంచి స్టడీ అందించడంలో కానీ డిసిప్లిన్లో కానీ ఎప్పుడు కూడా SVS ముందుంటుంది. గత ఏడాది గతంలో కూడా పోల్చినా ఎప్పుడు కూడా.